శ్రీ వీళ్ళది మెదక్. పెళ్ళయ్యి ఇప్పుడు 7 ఏళ్ళు అయిందా, 8 ఏళ్ళ?
8 years.
8 years అయిపోయింది. Irregular cycles, right cornual block, right side 2 block అయింది. బైలేటరల్గా డైలేటెడ్ డక్ట్స్ ఉన్నాయని చెప్పి అప్పుడు హెచ్ఎస్జిలో చెప్పారు. ట్యూబ్స్ బాగోలేదమ్మా, మీకు ప్రెగ్నెన్సీ రావడం కష్టం, న్యాచురల్గా ట్రై చేసినా కష్టం, ఐవీఎఫ్కు పొమ్మన్నారు. సరే, వీళ్ళు రకరకాలుగా ప్రయత్నించి చూశారు, ఎక్కడా రాక మన దగ్గరికి వచ్చారు. మన దగ్గరికి వచ్చిన తర్వాత ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చింది, మరలా పోయింది. ఎందుకంటే అప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చాక మన దగ్గరికి రాలా, వాళ్ళు మిస్ అయ్యారు. మనం చాలాసార్లు చెప్తున్నాం, ప్రెగ్నెన్సీ వచ్చాక కూడా ఫస్ట్ 3-4 మంత్స్ నిలబడే వరకు మన దగ్గర వాడాలి. ఎందుకంటే క్రిముల ద్వారా, హార్మోన్ల ద్వారా వస్తున్న గర్భిణీలు ఇవి. ఏ క్రిములైతే మనల్ని దాడి చేస్తున్నాయో, ఏ క్రిములైతే గర్భసంచిని డ్యామేజ్ చేస్తున్నాయో, అదే క్రిముల నుంచి మరి మన బిడ్డని కూడా కాపాడుకోవాలి. ఆ క్రిముల పద్మవ్యూహంలోనే బిడ్డ కూడా ఉంది కాబట్టి అది కాపాడే శక్తి మనకే ఉంటది. ఇక్కడికి రండి అని చెప్తున్నాం. ఫస్ట్ 3-4 మంత్స్ మన దగ్గర వాడండి బిడ్డ నిలబడే వరకు. ఫస్ట్ 3 మంత్స్ అబార్షన్ అయ్యే పర్సంటేజ్ ఆల్మోస్ట్ 80%. కాకపోతే వాళ్ళు ఏం చేశారంటే అప్పుడున్న ప్రెషర్లో చాలా దూరం కదా, అక్కడ వరకు ఏం వెళ్తాంలే అన్నట్టుగా అశ్రద్ధ చేశారు. కాకపోతే మేము ఎప్పుడు కూడా భార్యను రమ్మంటలేదు, భర్తని రమ్మంటున్నాం. భార్యకి బ్లడ్ టెస్ట్, స్కానింగ్ అక్కడే చేయించేయమంటున్నాం. మీకు టెలికాలర్ల ద్వారా 3 నెంబర్లు ఉన్నాయి. 3 నెంబర్ల ద్వారా మన వాళ్ళు ఉదయం 10 నుంచి సాయంత్రం 5 వరకు అందుబాటులోనే ఉంటున్నారు. వాళ్ళకి ఒక్కసారి ఫోన్ చేస్తే వాళ్ళు చెప్తారు, బ్లడ్ టెస్ట్, స్కాన్ చెప్తారు. అది అక్కడ డాక్టర్ల దగ్గర తీయించేసి ఆ రిపోర్ట్స్ పట్టుకుని భర్తలు రమ్మంటున్నాం. భర్తలకు పోయే ప్రెగ్నెన్సీ లేదు కదా, ఇది 6 నెలల గర్భిణి, భర్తలది స్టాండర్డ్ గర్భిణి. ఒక బస్సు కానీ, ట్రైను కానీ, విమానం కానీ భర్తల గర్భిణిని పోగొట్టలేదు. అందుకని భర్తలు రమ్మంటున్నాం. ఆ రిపోర్ట్స్ తీసుకుని చక్కగా భర్తలకు ఆ మందులు ఇస్తున్నాం. ఏ హార్మోన్లు అయితే లోపం ఉందో హార్మోన్ ఇంజెక్షన్ రూపంలో, టాబ్లెట్ రూపంలో సపోర్ట్ చేయాలి. లేకపోతే భూమిలో సారం లేకపోతే విత్తనం మొలకెత్తదు. మొలకెత్తిన మొక్కైనా సరే సారం అయిపోతే, తిరిగి అందించకపోతే మొక్క కూడా ఎండిపోద్ది, చచ్చిపోద్ది. అదే చెప్పాం. సో ఈ రకంగా మనం హార్మోన్స్ ని అందించే వాళ్ళం. కానీ అక్కడ ఉన్న డాక్టర్ల దగ్గరే వాళ్ళు చూపించుకున్నారు. సందులో అక్కయ్య ఉంది, గొంతులో అన్నయ్య ఉన్నాడు కదా, 7 అంతస్తులు ఉన్నాయి, డాక్టర్ గారికి అన్ని అంతస్తులు కూడా లేవు, పెద్ద డాక్టర్లు ఉన్నారు ఇక్కడ అనుకుని చూపించుకుంటే క్రిములు వచ్చి దాడి చేసి బిడ్డని అవకరాలు కలిగించినాయి. తర్వాత లోపల అవయవాల్లో లోపాలు వచ్చి తీసేయమని చెప్పారు.
మనం ముందే చెప్పాం, ఏ క్రిములు అయితే ఉన్నాయో ఆ క్రిములు దాడి చేస్తాయి, డ్యామేజ్ చేస్తాయి బిడ్డని. కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. అందుకనే మనం ఈసారైనా అలాంటి తప్పు చెయ్యొద్దమ్మా, ఒకసారి తప్పు జరిగింది, రెండోసారి మళ్ళా తప్పు చెయ్యొద్దు, మళ్ళా నేను ప్రెగ్నెన్సీ తెప్పిస్తా నా దగ్గర మీరు వాడుకోగలిగితే, కానీ వచ్చిన వెంటనే తప్పనిసరిగా రావాలి, అలా వస్తానంటేనే వాడు, లేకపోతే మళ్ళా వస్తుంది మళ్ళా పోద్ది అని చెప్పాం. సరే, బయట ఎలాగో వాడుతున్నారు, మధ్యలో 1 year gap ఇచ్చేసారు వాళ్ళు, ఎక్కడా ప్రెగ్నెన్సీ రాలేదు, అది రాదని మనకే తెలుసు, వాళ్ళకి అర్థం అవడానికి టైం పట్టింది. సరే వచ్చింది, ఇప్పుడు మళ్ళా మన దగ్గరికి వచ్చారు, మరలా మనం ప్రెగ్నెన్సీ తెప్పించాం. ఎలా? ట్యూబులు మూసుకుపోయిన ట్యూబుల్ని ఓపెన్ చేసాం. ఫస్ట్ ట్యూబులు ఓపెన్ చేసాం. ట్యూబులు క్లీనింగ్ 2000 రూపాయలతో ఒక సెలైన్తో ట్యూబుల లోపలికి సెలైన్తో క్లీన్ చేసాం, ట్యూబులు ఓపెన్ చేసాం 2000 రూపాయలతో. కుట్టు లేదు, కోత లేదు, రక్తపు చుక్క లేదు, మత్తు లేదు. ట్యూబ్ ఓపెన్ అయిపోయింది. మరలా ప్రెగ్నెన్సీ వచ్చేసింది. ఇప్పుడు వచ్చింది కదా, వచ్చింది మరలా ప్రెగ్నెన్సీ. మందులు వాడారు ఈసారి జాగ్రత్తగా. అలాగే మనం ఒక్కసారి దెబ్బతిన్నాం, మళ్ళా దెబ్బతినకూడదు, డాక్టర్ గారు చెప్పిన మాట ఈసారి జాగ్రత్తగా విందాం అని వెంటనే వెంటనే మాకు ఇన్ఫార్మ్ చేశారు. ఇన్ఫార్మ్ చేస్తే మేము బ్లడ్ టెస్ట్ ఒకటి చేయించుకోమన్నాం. Beta HCG urine test positive వచ్చింది. బ్లడ్ టెస్ట్ చేయించుకోమంటే బ్లడ్ టెస్ట్ అయ్యి దాటాలి చూడండి అన్నాం. 10,929 వచ్చింది. వెరీ గుడ్ అయ్యా, మరలా మన ప్రెగ్నెన్సీ అందుకుంది. కరెక్ట్ పోతే ప్రెగ్నెన్సీ అనేది ఎక్కడొచ్చింది, గర్భసంచిలో వచ్చిందా, ట్యూబ్లో వచ్చిందా, దాన్ని మరలా చూడమని చెప్పి స్కానింగ్ కూడా అక్కడే చేయించుకోమన్నాం. చేయించుకుంటే 5 weeks 1 day, 5 weeks 1 day వచ్చింది. 5 weeks 1 day. So pregnancy అనేది గర్భసంచిలోనే వచ్చేసింది, కన్ఫామ్. మరి ఏం చేయాలి, మీ ఇష్టం అని చెప్పాం. వెంటనే వచ్చేసారు. లాభం లేదు, ఫస్ట్ సారి దెబ్బతిన్నాం, ఈసారి అలా నిలబెట్టుకోవాలి, బిడ్డని ఎట్టి పరిస్థితుల్లో నిలబెట్టుకోవాలి అనే ఉద్దేశంతో వచ్చారు. ఎందుకనంటే ఒక్కసారి మనం తప్పు చేయొచ్చు, కానీ మళ్ళీ మళ్ళీ తప్పు చేయకూడదు. ఎందుకనంటే ఇక్కడ తెలుస్తుంది కదా మనకి, క్రిములు అనేది ఒకటి ఉన్నాయి, హార్మోన్లు అనేది ఒకటి తేడా వస్తుంది, వాటి వల్ల నెలసర్లు కూడా ఆవిడికి సరిగా రావు. అలాంటిది నెలసర్లు రెగ్యులర్ చేసాం. అలాగే ట్యూబులు కూడా బ్లాక్ అయిపోయినాయి క్రిముల వల్ల, హార్మోన్ల తేడా వల్ల నెలసర్లు ఇర్రెగ్యులర్ అయినాయి, క్రిముల వల్లనేమో ట్యూబులు బ్లాక్ అయిపోయినాయి. రెండింటినీ సరిచేసాం. సరిచేసి ప్రెగ్నెన్సీ ఇప్పించి దాన్ని నిలబెట్టుకోలేకపోయాం, ఫస్ట్ టైం రాలేకపోవడం వల్ల, మనకు అవకాశం ఇవ్వకపోవడం వల్ల. సరే, రెండోసారి కూడా మళ్ళీ 1 ఇయర్ గ్యాప్ ఇచ్చినా కూడా వాళ్ళు ప్రెగ్నెన్సీ అక్కడ తెచ్చుకోలేకపోయారు. మరలా మన దగ్గరికి వచ్చిన తర్వాత ట్యూబులు క్లీనింగ్ చేసి మందులు వాడిచ్చిన తర్వాత మరలా ప్రెగ్నెన్సీ ఇప్పుడు రెండోసారి కూడా వచ్చేసింది. సరే, వచ్చిన ప్రెగ్నెన్సీని నిలబెట్టుకోవాలనే ఆశతో అంత దూరం నుంచి వచ్చారు. సరే, ఆయన ఏం చెప్తారనేది విందాం.
2021లోనే వైఎస్ బాబు గారి దగ్గరికి వచ్చాము మేము. అప్పటికి మాకు మ్యారేజ్ అయ్యి 6 ఇయర్స్ అవుతుంది. మా ఊర్లో ఒక ఇద్దరికి సార్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటేనే ఇద్దరిద్దరు పిల్లలు పుట్టారు. వెంటనే మేము కూడా 21 డిసెంబర్ వచ్చాము. డిసెంబర్లో వచ్చి మెడిసిన్ స్టార్ట్ చేశారు. అప్పుడు ఇంజక్షన్ ఒకటి ఇచ్చారు, అది వ్యాక్సిన్. తర్వాత వైరస్కి మెడిసిన్, హార్మోన్స్కి మెడిసిన్ ఇచ్చారు. 4 మంత్స్ వాడగానే కన్ఫర్మ్ అయింది. అయితే మేము మెదక్లో ఉండడం వల్ల కొన్ని కారణాల మూలాన ఇక్కడికి రాలేకపోయాం. సిక్స్త్ మంత్ వచ్చేసరికి బ్రెయిన్ కొంచెం పెరగలేదని చెప్పి అబార్ట్ చేయించారు. వెంటనే మళ్ళీ ఒక 6 మంత్స్ గ్యాప్ తీసుకొని మళ్ళీ సార్ దగ్గరికి వచ్చి లాస్ట్ ఇయర్ ఆగస్ట్ నుంచి మళ్ళీ మెడిసిన్ స్టార్ట్ చేసుకున్నాం. మళ్ళీ 4 మంత్స్ కల్లా మళ్ళీ కన్ఫర్మ్ అయింది. ఇదంతా వైఎస్ బాబు గారి magic formula. Thank you sir.
అది మనకి లోపల ఉన్న రుగ్మతని, లోపాలని గుర్తించి సరిచేసుకుంటే ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది, భయపడక్కర్లేదు. 8 ఏళ్ల నుంచి రాని ప్రెగ్నెన్సీలు 6 ఏళ్ల పాటు ఎవరూ తెప్పించలేని ప్రెగ్నెన్సీ మనం తెప్పించాం. మళ్ళా మన దగ్గరికి వస్తే మళ్ళా 4 నెలల్లో మళ్ళా తెప్పించేసాం. దాని రూట్ మనకు తెలిసిపోయింది. Doctor YS Babu magic route. మందులతో ఆపరేషన్ లేవు, ఐవీఎఫ్ లేవు. పీసీఓడి ఉన్నా కూడా మందులతో సరిచేస్తున్నాం. నీకు సంవత్సరానికి కూడా నెలలు రావా? ఓకే, మన వాళ్ళు ఏం చెప్తారు మిగతా డాక్టర్లు? ఐవీఎఫ్ డోనార్ అమ్మా అంటారు. వేరే వాళ్ళ అండాలు తీసుకుని ఐవీఎఫ్కి వెళ్ళాలమ్మా అంటారు. వేరే వాళ్ళ అండాలు తీసుకుంటే ఆ లోపం సరైద్దా? నేనేం చెప్తున్నాను, భూమిలో సారం లేకపోతే నీ విత్తనం మొలకెత్తట్లేదంటే ఎరువు లేదని అర్థం. యూరియా, నత్రజని, భాస్వరము ఏదో లేదు. అది అందిస్తే నీ విత్తనం మొలకెత్తిద్ది, అది అందించకపోతే మొక్క రాదు. ఒకవేళ నువ్వు ఐవీఎఫ్ డోనార్ అనే పేరుతో వేరే మొక్కను తీసుకొచ్చి భూమిలో నాటావనుకో, ఏమైంది? భూమిలో యూరియా లేదు, నత్రజని లేదు, భాస్వరం లేదు. ఈ మొక్క మాత్రం ఎండిపోదా, చచ్చిపోదా? ఐవీఎఫ్ అంటే అంతే కదా. వీర్యకణాన్ని అండాన్ని కలిపి ల్యాబ్లో పిండం కింద చేసి 5 రోజులు బిడ్డను తీసుకొచ్చి నీ గర్భసంచిలో అతికిస్తారు. నాటుతున్నారు అంతే మొక్కని.
ఇక్కడ కూడా అంతే, భూమిలో సారం ముఖ్యం. అది గమనించి మనం అందిస్తే ఆ విత్తనమే మొలకెత్తుద్ది, మన విత్తనమే మొలకొస్తుంది. ఆ యూరియా, నత్రజని, భాస్వరం లోపం ఉందని గుర్తించి అది అందిస్తే మన విత్తనమే మొలుస్తుంది, మన మొక్కే నిలబడుతుంది. ఇది మనం చెప్పింది, అది అర్థం చేసుకున్నారు. అలాగే క్రిమి ఉందనుకోండి, ఒక పురుగు వచ్చింది అనుకోండి, విత్తనాన్ని తినేస్తుంది. అలాగే భూమిలో మొక్క వచ్చిన మొక్కనైనా చీడా పీడా రూపంలో పైరుని నాశనం చేస్తుంది, పంట రానివ్వదు. ఇక్కడ కూడా అంతే, క్రిమి ఉంది, ఆ విత్తనాల్ని నవిలేసింది, ప్రెగ్నెన్సీ రాకుండా ఆపింది. ఆ క్రిమిని మనం తొలగించాం, ప్రెగ్నెన్సీ వచ్చింది. కానీ సమయానికి ఆ క్రిమి నుంచి ఆ మొక్కని రక్షించుకునే పని చేయలేదు కాబట్టి మొక్కనైనా దాడి చేసేసింది, డ్యామేజ్ చేసేసింది, పంట చేతికి రాకోకుండా చేసింది, బిడ్డలు చూడలేకపోయారు. మధ్యలోనే తలలు కొట్టేసింది, వెన్నుపూసను కొట్టేసింది, బ్రెయిన్ కొట్టేసింది. ఎలకలాగానే తొలిసేస్తా ఉంటాయి, ఏ పాటును తినేస్తాయో తెలియదు. బిడ్డ లేతగా ఉంటది, తట్టుకోలేదు. పురుగులు కనపడవు, కంటికి కూడా కనపడవు, మనం చూసేది కాదు, పెట్టేది కాదు, లోపల జరిగిపోతూ ఉంటాయి. ఇది గమనించే మనం ఏం చెప్పాం, అదే పురుగు నుంచి మన బిడ్డని రక్షణ కంచిలాగా ఏర్పాటు చేసుకోవాలి. ఏ డాక్టర్ అయితే ప్రెగ్నెన్సీ ఇవ్వగలుగుతున్నారో అదే డాక్టర్ నిలపగలుగుతారు అనే విషయం ఆయనకు అర్థమైంది, వచ్చారు. అంతేకాకుండా ఆయన తెలుసుకోవడమే కాకుండా మీకు కూడా తెలియజేయాలనే తపనతో ముందుకొచ్చి వీడియో ఇచ్చారు. ఆయన కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా నలుగురికి ఉపయోగపడుతుందయ్యా, ఆ దేవుడు నీకు నా వీడియో ద్వారా చూపించాడు. ఇప్పుడు మీరు కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, మీరు నాకు పరిచయం ఉందా? లేదు. మరి ఎవరు తీసుకొచ్చారు? మనల్ని అందరినీ తీసుకొచ్చింది దేవుడు, మనల్ని కలిపింది దేవుడు. ఒక వీడియో ద్వారా, ఫ్రెండ్ ద్వారా, స్నేహితుడు ద్వారా, బంధువుల ద్వారా తెలిసేటట్టు చేస్తాడు, తెలిసేటట్టు చేసి దారి చూపిస్తారు. అదే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి. అలా దారి చూపించారు కాబట్టి ఏ డాక్టర్ని అయితే ఆ దేవుడు చూపించాడో అదే డాక్టర్ నమ్ముదాం. దేవుడు డైరెక్ట్గా కనపడరు కాబట్టి ఆయన రూపంగా ఈయన్ని నమ్ముదాం, ఆయన దగ్గరే ఉందాం అనే ఉద్దేశంతో అంత దూరం నుంచి వచ్చి మందులు తీసుకెళ్ళడానికి వచ్చారు. అలాగే మీరు కూడా లాభం పొందాలి, మీరు కూడా ధైర్యం పుంజుకోవాలి. ఇలాగ మేము ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డాం, ఒక 6 సంవత్సరాలు కష్టపడి ఈయన దగ్గరికి వస్తే ప్రెగ్నెన్సీ వచ్చింది, మళ్ళా ఈయన దగ్గరికి వచ్చి అది నిలుపుకోలేకపోవడం వల్ల మళ్ళీ పోగొట్టుకున్నాము, బాధపడ్డాము, మరలా తెలుసుకుని మరలా ఆయన దగ్గరికి వచ్చాము, మళ్ళీ ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నాము, ఇలా నిలుపుకోవడానికి ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నాము. ఇట్లా మనం ఎక్కడైతే ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నామో ఆ డాక్టర్ దగ్గరే మందులు వాడి నిలుపుకోవాలి మనం. ఈ విషయం నేను తెలుసుకున్నాను. మీరు ఆ బాధే రాకోకుండా, ప్రెగ్నెన్సీ పోగొట్టుకునే అవకాశమే లేకుండా ముందే జాగ్రత్త పడండి అనే విషయాన్ని మీకు తెలియజేయడానికి ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు ఆయన గట్టిగా మనం చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం.
ఎందుకనంటే మనం ఒకరు దేవుడి ద్వారా మేలు పొందాం కాబట్టి మరో నలుగురికి మేలు చేస్తే మన బిడ్డని దేవుడు రక్షిస్తాడు. మనం చేసే మంచి మన బిడ్డకి అక్కరకు వస్తుంది. అంతే మనం చేయాల్సింది. మేలు దేవుడి నుంచి పొందాలి. ఆ దేవుడికి మనం ఉపయోగపడేటట్టు మిగతా వాళ్ళకి కూడా ఉపయోగపడేటట్టు చేస్తే దేవుడు సంతోషిస్తాడు, మన బిడ్డను రక్షిస్తాడు. అది ఆల్ the best అండి. God bless you. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు.
Okay sir.
గర్భిణీ స్త్రీ ఏం తినాలి ఏం తినకూడదు అనేది బుక్, ఇది కూడా చదువుకోమనండి అమ్మాయిని, ఇది ఫాలో అవ్వమనండి diet.
Okay sir. Thank you.